అక్రమ కట్టడాలపై కె నారాయణ విమర్శల వర్షం కురిపించారు. హైడ్రా కూల్చివేతను మేము స్వాగతిస్తున్నాము. హైదరాబాద్ శివార్ ప్రాంతాల్లో ఉన్న చెరువులు, కుంటలు, కాల్వలను బడాబాబులు కబ్జా చేసి కట్టడాలు నిర్వహించారు. పోరంబోకు భూములు, చెరువులు, ట్యాంకులు, ఇంజనీరింగ్ కాలేజీలు, ఫంక్షన్ హాల్ అక్రమ నిర్మాణాలు చేపట్టారు. గతంలో మేము ఎన్నో పోరాటాలు చేశాము. అప్పటి ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. చెరువులు, కుంటలు, నాళాలు ఖాళీ చేసేందుకు హైడ్రా ఏర్పాటు చేశారు. ఎన్ కన్వెన్షన్ అధినేత నాగార్జున బిగ్ బాస్ కే బాస్. నాగార్జున సినిమా యాక్టర్ కావచ్చు. చెరువును ఆక్రమించి నాగార్జున నిర్మించిన ఎన్ కన్వెన్షన్లో సంపాదించిన డబ్బును కక్కించాలి. నష్టపరిహారం కూడా కట్టించాలి. అలా వచ్చిన డబ్బులతో పేదవారికి ఇళ్లు కట్టించాలి. పైకి రాజకీయ నాయకులుగా నటిస్తూ లోపల కబ్జాలకు పాల్పడుతున్నారు. హైదరాబాద్లో నాళాలు, చెరువుల, కుంటలు కబ్జాలు కావడంతో 10 నిమిషాలు వర్షం పడితే నగరం నరకంగా మారుతుంది. మధ్యతరగతి పేదవారు నోటరీ భూముల్లో ఇళ్లు కట్టుకున్నారు. అలాంటి వారికి రెగ్యులర్ చేయండి. కానీ అలాంటి వారి పొట్ట కొట్టకండి. సీఎం రేవంత్ రెడ్డి రాజకీయ కక్ష సాధింపు చర్య చేపట్టవద్దు. పారదర్శకంగా వ్యవహరించాలి. ఏ పార్టీ వారైనా అక్రమ నిర్మాణం చేపట్టినా కూల్చివేయాలి. కోర్టులు కూడా అక్రమ నిర్మాణాలు స్టే వ్యవహారంలో ఆచితూచి వివరించాలి అని అన్నారు.
సినీ నటుడు నాగార్జున నుంచి 10 ఏళ్ల అద్దె వసూలు చేయాలని సీపీఐ నారాయణ డిమాండ్ చేశారు. హైడ్రా ఏర్పాటు మంచి పరిణామమని సీపీఐ కొనియాడారు. గత ప్రభుత్వం చేయనిది ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తుందన్నారు. పల్లా రాజేశ్వరరెడ్డి, మల్లారెడ్డికి చెందిన అక్రమ నిర్మాణాలను కూడా కూల్చివేయాలన్నారు. నాగార్జున బిగ్ బాస్ కే బిగ్ బాస్ గా మారారని, దొంగ పట్టాలు సృష్టించి చెరువు కబ్జా చేశారని విమర్శించారు. ఆయన నుంచి 10 ఏళ్ల అద్దె వసూలు చేయాలి అని వ్యాఖ్యానించారు సీపీఐ నారాయణ.
కూడా చెరువులు, గుట్టలు, గుంటలు, ప్రభుత్వ భూములు పెద్ద పెద్ద వాళ్ళే కబ్జాలు చేసుకొని అనుభవిస్తున్నారు.
లోగోలు డౌన్ చేయను.
మేము గత 10-15 ఏళ్ళుగా అన్ని ప్రాంతాలకు పోయి చూస్తున్నాం. ఎక్కడైనా పేదవాళ్ళు ఈ ప్రభుత్వ భూములు గుడిసేసుకుంటే మాత్రం అందరూ ఎగబడి ఒంటి కాపీ వస్తారు. కానీ ఈ గుంట పొరంబోకులు, చెరువు, ట్యాంకు ఇవంతా ఉండే వాళ్ళు బిల్డింగ్లు కట్టుకున్నారు. కొన్ని చోట్ల ఇంజనీరింగ్ కాలేజీ కట్టుకున్నారు, కొన్ని చోట్ల ఫంక్షన్ హాల్స్ కట్టుకున్నారు. వాళ్ళు విలాసవంతమైన జీవితాలు కనిపిస్తూ ఉన్నారు. వాటిపైన మేము ఎన్నో రోజులు ఆందోళన చేశాం. ప్రభుత్వం పరిశీలన పెట్టింది. ఇప్పుడు ఎందుకైనా మంచిది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కుంటలు, చెరువులు మొత్తం కూడా ఖాళీ చేయించడానికి ఒక సంస్థ ఏర్పాటు చేశాడు, హైడ్రా సంస్థ ఏర్పాటు చేశాడు. సరే చూద్దాంలే అని అనుకున్నాం. కానీ ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ అధినేత చాలా సినీ ప్రముఖుడు ఆయన నాగార్జున, ఆయన బిగ్ బాస్కే బాస్.
అన్న, లోగోలు డౌన్ చేయరన్న.
ఆయన దీన్ని ఆక్రమించుకున్నాడు. సరే, ఏదో ఒక ఎకరం 2 ఎకరాలు ఆక్రమించారు చేసి ఉండొచ్చు.
కేబుల్ ఉంది.
దాన్ని ఉపయోగించుకొని ఈ చెరువుని ఆక్రమించేసాడు. అది చూడండి, మామూలుగా FTL నుంచి 100 మీటర్స్ తర్వాత బఫర్ జోన్ తర్వాతనే ఆయన కట్టుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ బఫర్ జోన్ కాదు, FTL కన్నా ముందే వచ్చేసింది. ఇంత అక్రమంగా చేస్తున్నాడు. రోజుకి దాదాపుగా ఒక 50-60 లక్షల రూపాయలు దీనిలో వస్తున్నాయి, కోట్లు ఉండొచ్చు. టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందరగా ఈ ఆంధ్ర వాళ్ళు మొత్తం లాగేస్తాము, ఆక్యుపై చేసుకుంటాం, ఎన్కౌంటర్ రద్దు చేస్తామని చెప్పారు. టీఆర్ఎస్ గవర్నమెంట్కి వచ్చింది, వచ్చి వచ్చి అటు బొస్స కొట్టింది. రాత్రికి రాత్రి ఏమైందో కానీ మొత్తం సైలెంట్ అయిపోయింది. అప్పటి నుంచి హాయిగా నడిపించుకుంటున్నారు.
కెమెరా కొంచెం
మళ్ళీ రేవంత్ రెడ్డి వచ్చి దీని మీద కన్నేసాడు, ఇది కూల్చేశాడు.
ఇది ఎవరు కొంచెం వెనకాల జరుపనా?
మనం స్వాగతిస్తున్నాం. ఇది మరీ అన్యాయమైనటువంటి దురాక్రమణతో కూడుకున్నటువంటి పబ్లిక్ ప్రాపర్టీని లూటీ చేసినటువంటి సంస్థగా మారింది.
నా కిందికే ఉందన్న. అన్నీ ఆర్టీవీ
దీన్ని కూల్చేయడం మంచిదే. ఆయన పాపులర్ సినిమా యాక్టర్ కావచ్చు, పాపులర్ సినిమా యాక్టర్ ఆయనకు చాలా డబ్బులు ఉన్నాయి, సినిమాలు యాక్ట్ చేసి ఇంకా డబ్బులు ఎక్కువ వస్తాయి. అందులో బిగ్ బాస్ యాక్ట్ చేస్తున్నాడు, బిగ్ బాస్ చాలా డబ్బులు. ఇదంతా ఒక లెక్క కాదు. ఇట్లాంటి 10 పోయినా బిగ్ బాస్ డబ్బులు వచ్చేస్తాయి మనకి.
కొంచెం మా కెమెరా వెనకాల జరుపు.
ఎందుకు ఇంకా అంత కక్కుర్తి ఎందుకని?
ఆర్టీవీ
అదేమంటే FTL లోపల కానీ ఉంటే నేనే కూర్చేస్తాను పగలగలుగుతున్నాడు. ఆ సినిమా డైలాగ్ పలుకోండి, ఒకటే కూర్చొని 100 మంది కొట్టేస్తానంటే కొట్టేస్తుంటారు, వాళ్ళు పడిపోతుంటారు పాపం. అది సినిమా డైలాగ్ అనుకుంటున్నాడు. నేను ఇక్కడ డైరెక్ట్ ఇక్కడే ఉన్నా, చెరువు ఇక్కడే ఉంది, నా చేతికి అందే చెరువు ఉంది. మరి ఇక్కడ చెప్పమని చెప్పని చూద్దాం, ఎందుకంటే బొకాయిస్తారు. ఇది కరెక్ట్ కాదు, దీన్ని ఆయన క్షమాపణ చెప్పాలి. దీనికి ఆయన కాంపన్సేషన్ కట్టాలి. ఎన్నేళ్ళు దీన్ని అనుభవించాడో, రోజుకి ఎంత వచ్చిందో లెక్కేసి ఆ డబ్బులు మొత్తం ఆయన దగ్గర కక్కించాలి. ఆ కక్కించి పేదవాళ్ళకి ఇల్లు కట్టించండి ఆ డబ్బులతో, మీకేం పర్వాలేదు. ఇది దీంతో పాటు ఇంకా మన టౌన్లో సిటీలు చాలా వస్తున్నాయి. ఇప్పుడు మల్లారెడ్డి చాలా భూ మాఫియా, ఆయన చెరువులు ఇదాని చెరువు సంఘం కనిపిస్తూ ఉంది. చెరువు కనబడి కూడా మొత్తం ఆక్రమించి ఇంజనీరింగ్ కాలేజీ కట్టేశాడు. అట్లా ఇంకొక పల్లా రాజేశ్వర రెడ్డి ఆయన అట్లాగే చేశాడు. అంటే ఎంత అంటే చాలా ప్రతివతాగా మాట్లాడుతున్నారు, మేమేమి తప్పే చేయలేదు, తప్పంతా గవర్నమెంటే చేస్తామని చెప్తున్నారు. వాళ్ళేమో చెరువులు ఇల్లు కట్టుకున్నారు, వ్యాపార సంస్థ పెట్టుకున్నారు, కాలేజీ పెట్టుకున్నారు, ఫంక్షన్ హాల్స్ పెట్టుకున్నారు. మేము చాలా శుద్ధ హరిచంద్రుని చెప్పి చెప్తా ఉంటారు. ఇది ఎట్లా మాట నాకు అర్థం కాలే. దీన్ని మేము పొలిటిసైజ్ చేయదలుచుకోలే, వాళ్ళు పొలిటిసైజ్ చేస్తున్నారు, మేము పొలిటిసైజ్ చేయదలుచుకోలే. వాస్తవానికి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటివి మొత్తం తీసేసి తప్ప సాధ్యం కాదు ఒకటి. రెండవది ఏంటంటే ఇప్పుడు వికారాబాద్ నుంచి ఇబ్రహీంపట్నం దాకా నాలా ఉంది, నాలా ఫిరంగి నాలా
ఫిరంగినాల.
షాబాద్ నుంచి సార్.
అక్కడే ఒకటి ఉంది మూసిన.
అది మూసి.
మేము ఆ మొత్తం పాదయాత్ర చేసాం 15 ఏళ్ళ క్రితం.
ఇక్కడ
ఆ నాలాలు మొత్తం ఆక్యుపై అయిపోయినాయి.
తలకాయ వస్తుంది.
అందువల్ల ఏమైంది, ఆ వికారాబాద్ నుంచి నీళ్లు ఇబ్రహీంపట్నంలో పడాల, కానీ మొత్తం కాలు పూజ చేశారు, ఇల్లు కట్టుకునేసారు. అవన్నీ మేము నిరూపించాం, నిరూపించి దాని మీద కూడా పోలేదు. అందువల్ల ఈ వాటర్ ప్లాంట్స్ సంబంధించి, చెరువులకు సంబంధించి, వాటర్ కాలువలకు సంబంధించి ఇవన్నీ ఇట్లా కబ్జాలు అయిపోతుంటే అప్పుడు వర్షం పడితే ఏమవుతుంది? అవి ఊళ్ళ మీదకి వచ్చి పడుతున్నాయి. ఇప్పుడు ఒక పదును వర్షం పడితే కూడా వచ్చి ఊళ్ళో నిలబడుతున్నాయి. కారణం ఈ కాలువలు, దానికి తగిన గుంటలు, చెరువులు పూర్తి చేసినందువలన ఆ వర్షానికి ఏం తెలుసు పాపం, ఎక్కడ పల్లెడు అడిగిపోతాయి, వచ్చి ఊరి మీద పడుతున్నాయి. ఒక అరగంట వర్షం పడితే 10 గంటలు జామ్ అయిపోతాం హైదరాబాద్ సిటీలో. దీనికి కారణం కూడా ఇట్లాంటివి. అందుకే ఇవన్నీ ఇది ఒకటి కాదు, ఆరంభం సూరత్వం కాదు, హైదరాబాద్లో ఇట్లాంటివన్నీ కూడా మొత్తం ఖాళీ చేయించమని, అట్లా ఖాళీ చేయిస్తే కమ్యూనిస్ట్ పార్టీకి మేము సపోర్ట్ చేస్తామని చెప్తున్నాం. రెండవది ఏంటంటే